నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్ రామలింగాపురంలో అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ ప్రాజెక్టుకు 59 లక్షలు మంజూరయ్యాయి. టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ వైవో నందన్తో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ పనులు రేపటి నుంచే మొదలవుతాయని, 45 రోజుల్లో పూర్తి చేస్తామని తెలిపారు. ఈ సమయంలో వాహనదారులు సహకరించాలని ఆయన కోరారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయితే స్థానికంగా ట్రాఫిక్ సమస్య తగ్గుతుందన్నారు.
ఈరోజు ఏదైతే రామలింగాపురం అండర్ పాస్, ఈ అండర్ పాస్ సిమెంట్ రోడ్డు 240 మీటర్లు పొడవున్న ఈ రామలింగాపురం అండర్ పాస్ కింద సిమెంట్ రోడ్ని ఈరోజు నగర కమిషనర్ గారు నందన్ గారి, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ జ్యోతిప్రియ గారు, ఇంకా నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు, పెద్దలు, ఈ డివిజన్కి సంబంధించిన స్థానిక పెద్దలు అందరూ కూడా, డివిజన్ అధ్యక్షులు మదన్ రెడ్డి కానీ, అదేవిధంగా దార్ల వెంకటేశ్వర గారు కానీ, పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారు, అదేవిధంగా రమేష్ గారు, శివ గారు, అయ్యా పేర్లు ఏదైనా మర్చిపోయి తప్పు అనుకోవద్దు, అందరి సమక్షంలో ఈరోజు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ రామలింగాపురం అండర్ పాస్ ఉందో, ఇది గతంలో ఎప్పుడు కూడా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు స్థానిక ప్రజల కోరిక మేరకు, అదేవిధంగా ఈ అండర్ పాస్లో నుంచి పోతున్న వాహనదారుల కోరిక మేరకు ప్రత్యక్షంగా దీన్ని ఒక 15 రోజుల కిందట ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇది త్వరితగతిన ఈ వర్క్ మొదలు పెట్టాలా అని ఆ రోజు అక్కడి నుంచే స్పాట్ నుంచే నగర కార్పొరేషన్ కమిషనర్ గారు నందన్ గారికి రిక్వెస్ట్ చేయడం, గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది. అటు పిమ్మట దీన్ని ఎమ్మటే 59 లక్షల రూపాయలతో దీన్ని టెండర్ పిలిచినాం. ఈరోజు ఈ సిమెంట్ రోడ్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు పూర్తి అవడానికి దాదాపుగా అప్రాక్సిమేట్లీ 30 నుంచి 45 రోజుల పాటు ఈ రోడ్డు పూర్తవుతుంది. ఎందుకంటే పూర్తిగా చెడిపోయింది, పూర్తిగా గుంతలమయం అయిపోయింది. చాలామంది బైకుల్లో పోయేటప్పుడు కానీ సైకిల్లో పోయేటప్పుడు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని 45 రోజుల పాటు ఈ వర్క్ అంతా కూడా పూర్తవుతుంది. ఈ 45 రోజుల పాటు పూర్తిగా రామలింగాపురం అండర్ పాస్ అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఎల్హెచ్ఎస్ కానీ ఆర్హెచ్ఎస్ కానీ రెండు సైడ్లు కూడా పూర్తిగా రామలింగాపురం అండర్ పాస్ కంప్లీట్ బ్యారికేడ్ పెట్టి ట్రాఫిక్ వెళ్ళదు కూడా. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, ప్రజలందరూ కూడా సహకరించాలని. ఎందుకంటే మనం ఏదైతే పాడైపోయిన రోడ్ని బాగు చేయడానికి మనం ఏదో తాత్కాలికంగా గతంలో లాగా ఏదో బీటీ వేసి టెంపరీగా వేసి వర్షాలు వచ్చినప్పుడు పోయే విధంగా కాకుండా పర్మనెంట్గా బాగుండాలా, చేసే పని క్వాలిటీతో ఉండాలా, నాణ్యతతో ఉండాలా, 10 రోజుల పాటు ప్రజలకి అవసరం పడాలా అనే ఉద్దేశంతోనే దీన్ని 45 రోజుల పాటు పూర్తిగా రామలింగాపురం అండర్ పాస్ కంప్లీట్గా రేపు ఉదయం నుంచి కూడా ట్రాఫిక్ పోకుండా బ్యారికేడ్స్ అన్నీ కూడా దానికి సంబంధించి అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సైడ్ ఎవరు వాహనాలు రాకుండా ఈ 30 నుంచి 45 రోజుల పాటు సహకరించాలని కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే మీ కోరిక మేరకే ఈ వర్క్ని అతి త్వరితగతిన ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజల కోరిక మేరకు ఏదైతే వాహనదారులు ఇబ్బంది పడుతున్నా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈరోజు నైట్కి రేపు తెల్లవారుజాము నుంచి కూడా పూర్తిగా రామలింగాపురం అండర్ పాస్ మూసివేయబడుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా సహకరించాలని. ఇప్పటికే ఈ 19వ డివిజన్లో దాదాపు 5 కోట్ల 34 లక్షల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేస్తున్నాం. మ్యాక్సిమం అయిపోయినాయి, ఒకటో రెండో జరుగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ, మంత్రి నారాయణ గారి సహకారంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో
నెల్లూరు నగరంలో ఈ రామలింగాపురం అండర్ పాస్ వద్ద గత కొన్ని నెలలుగా, అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితిని గమనించి గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దీన్ని వెంటనే రెనోవేట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ రిక్వెస్ట్ మేరకు అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఈ మార్గంలో విఆర్సీ స్కూల్కి లేదా పర్యటనలో ఉన్నప్పుడు కూడా వారు కూడా సూచించారు దీన్ని రిపేర్ వర్క్ టేకప్ చేయాలని. అందుకే వెంటనే Ramalingapuram under bridge under pass repair వర్క్తో పాటు Atkur bus stand under pass repair work కూడా టేకప్ చేయడం జరిగింది. అయితే ఇది 15 రోజుల్లోనే ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా 15 రోజుల క్రితమే టెండర్ కాల్ ఫర్ చేయడం, ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోజు నుండి అంటే రేపటి నుంచి పనులు ప్రారంభమవుతాయి. దాదాపు 30 నుండి 45 రోజుల పాటు ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ఈ వర్క్ జరిగే సమయంలో ఈ అండర్ పాస్ పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. ప్రజలు కొంత అసౌకర్యానికి గురైనప్పటికీ మనకి శాశ్వతంగా వచ్చేటువంటి ఫలితాల కోసం తాత్కాలిక ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ప్రజలు దాన్ని గమనించి అందరూ కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని వీరు చెల్లించాల్సినటువంటి పన్నులు, కార్పొరేషన్ కట్టాల్సిన బకాయిలు కూడా చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
దాదాపు 10 సంవత్సరాల నుంచి తారు రోడ్డు వేసినా కూడా తాత్కాలికంగా ఉపశమనం నెల్లూరు నగర ప్రజలకి ఈ రోడ్డు ద్వారా ఉండేది. కానీ వేసిన 6 నెలలకి 3 నెలలకి ఎక్కువ వర్షాకాలం వస్తే గుంతలు పడి యాక్సిడెంట్లు అయ్యి చాలామంది ప్రమాదాలకు గురైన మనం మీడియా ఛానల్ చాలా చూసాం. దీనికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఒక మహిళ ఫోన్ చేసి నెల రోజుల క్రితం వెళ్ళాలంటే నరకంగా ఉందని చెప్పిన వెంటనే ఆయన నేరుగా ఆఫీస్ నుంచి నేరుగా వచ్చి ఇక్కడ చూసి వెంటనే కమిషనర్ గారికి తెలియజేసి కమిషనర్ గారు దాన్ని 15 రోజుల్లో టెండర్ పిలిపించి ఈరోజు ఆర్ఎన్బి అధికారులు అందరూ కూడా కలిసి ఈరోజు రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. నెల్లూరు 19వ డివిజన్ ఏదైతే రామలింగాపురం, ముత్యాలపాలెం, శ్రీహరి నగర్ వాసులు, అదేవిధంగా మన హరినాథపురం ఇటు ఆకుతోట వరకు ఎక్కువ నిత్యం వేలాది మంది ఇటు వాహన రాకపోకలు జరుగుతూ ఉంటాయి. వారందరూ కూడా పెద్దలు చెప్పినట్టు నెల రోజులు కొంత అసౌకర్యానికి గురైనా కూడా శాశ్వతంగా ఒక 10 సంవత్సరాల పాటు ఈ రోడ్డు శాశ్వతంగా ఒక 20 సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి ఒక నెల రోజులు అసౌకర్యానికి ఎవరు గురి కాకుండా ఎవరైతే పోలీసు వారు, మున్సిపల్ అధికారులు తెలియజేసినటువంటి వీధుల్లో వెళ్ళాలని చెప్పి నగర ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
KIMS hospital department of podiatric surgery and wound care centre diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత 5 సంవత్సరములుగా 6000 మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, నెల్లూరు.